హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెల్లగా పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో paypal account ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకుందాం. paypal account create చేయడం నేర్చుకోబోయే ముందు అసలు ఈ paypal account ఎందుకు యూజ్ అవుతుందో తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు చూడండి, మనం ఆన్లైన్లో చాలా డాటా ఎంట్రీ జాబ్స్ చేస్తూ ఉంటాం. తర్వాత వచ్చేసి ఏంటంటే క్యాప్చా వర్క్ చేస్తూ ఉంటాం. లేదా మీకు ఆన్లైన్లో ఏ జాబ్స్ చేసినా, ఓకేనా, అంటే మనీ వచ్చేవి ఏది చేసినా చాలా వాటికి ఏంటంటే paypal account అడుగుతూ ఉంటుంది. ఓకేనా, మీకు paypal account ఉంటేనే ఏంటంటే మనం అక్కడ వచ్చిన మనీని మన అకౌంట్కి పంపించుకోవచ్చు, అక్కడ నుంచి బ్యాంక్ అకౌంట్కి పంపించుకోవచ్చు. ఓకేనా, ఇంతేకాకుండా మనం ఏంటంటే paypal account ఉంటే ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు. ఓకేనా, లేకపోతే మీకు ఒక వేరే పర్సన్ వేరే కంట్రీలో ఉన్నాడు అనుకోండి, ఓకేనా, అతను ఏమైనా డబ్బులు పంపిస్తే అవి మీ అకౌంట్కి రావాలి అంటే ఏంటంటే మీరు దానికోసం కూడా paypal account ఉంటే ఈజీగా మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదా మీరు వేరే కంట్రీకి పంపించుకోవచ్చు కూడా. ఓకే, సరే, ఇప్పుడు చూడండి, మరి paypal account ఎలా చేయొచ్చు అంటే దానికోసం మీరు గూగుల్ ఓపెన్ చేయండి, paypal అని టైప్ చేయండి. paypal అని టైప్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూడండి చాలా సైట్ ఫస్ట్ లింక్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ paypal.com అని చూసారా, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓకే, paypal account కోసం చూడండి, మీకు ఒక మెయిన్ థింగ్ ఏంటంటే మీకు పాన్ కార్డు ఉండాలి. పాన్ కార్డు ఉంటే ఏంటంటే paypal account verification అవుతుంది, లేకపోతే అవ్వదు. సో కంపల్సరీ మనకి ఏంటంటే పాన్ కార్డ్ అనేది ఉండాలి. పాన్ కార్డు తెప్పించుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఓకే, మీ దగ్గర చాలా ఎక్కడైనా బ్రోకర్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి 200 300 ఇస్తే వాళ్ళే చేసిస్తారు, లేదా మనం ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేస్తే ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో మనం ఏంటంటే అక్కడ ఎవరైనా మీకు దగ్గరలో ఎవరైనా బ్రోకర్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చేయడం బెస్ట్. తర్వాత చూడండి, ఇక్కడ మీకు సైన్ అప్ బటన్ ఉంటుంది, సైన్ అప్ ప్రెస్ చేసేయండి. ఓకే, సైన్ అప్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇండివిజువల్ అకౌంట్ అని వచ్చేసింది, బిజినెస్ అకౌంట్ అని వచ్చేసింది. మనం ఏంటంటే ఇండివిజువల్ అకౌంట్ తీసేసుకుందాం, ఎక్కువ శాతం అదే వాడుతూ ఉంటాం కూడా. ఓకే, తర్వాత వచ్చేసి కంటిన్యూ ప్రెస్ చేద్దాం. కంటిన్యూ ప్రెస్ చేస్తే మీకు ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ స్క్రీన్కి తీసుకెళ్తుంది. అక్కడ ఏంటంటే మీకు తెలుసు మొబైల్ నెంబర్, తర్వాత వచ్చేసి మీ జీమెయిల్ నెంబర్, మీ కంట్రీ, ఇవన్నీ వచ్చేస్తుంది. ఓకేనా, ఈమెయిల్ ఐడి ఇచ్చేయండి. అక్కడ మీకు ఏ ఈమెయిల్ అడ్రస్ ఉంటే ఆ ఈమెయిల్ అడ్రస్ అక్కడ టైప్ చేసేయండి. ఓకే, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ timecomputers.inbox@gmail.com అని ఇచ్చేస్తున్నాను. ఓకేనా, ఇచ్చేసిన తర్వాత కింద పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ అనేది ఆల్ఫా న్యూమరికల్ ఇచ్చేయండి. ఓకేనా, తర్వాత వచ్చేసి కింద కూడా సేమ్ పాస్వర్డ్ టైప్ చేసేయండి ఆల్ఫా న్యూమరికల్లో. తర్వాత వచ్చేసి కంటిన్యూ ప్రెస్ చేసేయండి. కంటిన్యూ ప్రెస్ చేస్తే ఏంటంటే మీకు ఇది నెక్స్ట్ స్క్రీన్కి తీసుకెళ్తుంది. ఇక్కడ క్యాప్చా అడుగుతుంది, క్యాప్చాని ఇచ్చేద్దాం. ఓకే, క్యాపిటల్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే స్మాల్ ఈ కోడ్ని టైప్ చేయాలి. ఓకే, తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ నేను X22WV అని టైప్ చేసుకున్న తర్వాత కంటిన్యూ ప్రెస్ చేశాను. కంటిన్యూ ప్రెస్ చేస్తే ఏంటంటే మీకు మామూలుగా చూడండి ఈ స్క్రీన్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనం ఏంటంటే ఫస్ట్ నేమ్, మిడిల్ నేమ్, తర్వాత వచ్చేసి last name, date of birth, nationality ఇవన్నీ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ అగ్రీని ప్రెస్ చేసి అగ్రీ అండ్ క్రియేట్ అకౌంట్ని ప్రెస్ చేస్తే ఏంటంటే అప్పుడు మనకి ఇది క్రియేట్ అయిపోతుంది. ఓకేనా, సరే చూద్దాం. చూడండి, ఇక్కడ నా నేమ్ ఇదంతా నేను ఇక్కడ టైప్ చేసుకుంటున్నాను. ఓకే, ఇచ్చేసి నేను కంటిన్యూ ప్రెస్ చేశాను. కంటిన్యూ ప్రెస్ చేస్తే నాకు ఈ స్క్రీన్కి తీసుకొచ్చింది. ఈ స్క్రీన్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏంటంటే క్రెడిట్ కార్డ్ అండ్ డెబిట్ కార్డ్ని లింక్ చేయమని అడుగుతుంది. ఓకేనా? మీ దగ్గర క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డు లేకపోతే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, దీన్ని లింక్ చేయాల్సిన అవసరం ఇప్పుడు ఏం లేదు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది లింక్ చేసినంత మాత్రాన మనకి ఏంటంటే చాలామందికి ఒక మైండ్లో ఐడియా వస్తుంటుంది, మన అకౌంట్ హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంది, లేకపోతే మన కార్డు ఏంటిది మిస్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. చూడండి, paypal అనేది ఏంటంటే చాలా సెక్యూర్డ్ సైడ్, అటువంటివి ఏం జరగదు. దానికి దీనిలో ఏంటంటే మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఓకే, తర్వాత చూడండి, నేను ఇక్కడ I link my later అని ప్రెస్ చేశాను. తర్వాత ఇది అడుగుతుంది are you sure అని అడుగుతుంది. ఓకే, ఎస్ స్కిప్ it అని టైప్ చేస్తున్నాను. ఓకేనా? దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఏంటంటే ఇది స్కిప్ అయిపోతుంది. స్కిప్ అయిపోయిన తర్వాత మీకు ఏంటంటే మీ జీమెయిల్కి ఒక వెరిఫికేషన్ మెయిల్ వస్తుంది. ఓకేనా? ఆ వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. మీ ఈమెయిల్ అడ్రస్ వెరిఫై చేసుకోండి దానిలో. ఓకేనా? వెరిఫై చేసుకున్న తర్వాత మనకేంటంటే చూడండి, ఇక్కడ మనకు ఇప్పుడు అయిపోయినట్టే, మన అకౌంట్ క్రియేట్ అయిపోయినట్టే. తర్వాత చూడండి, ఇక్కడ మనకు గో టు అకౌంట్ అని చూసారా, గో టు your అకౌంట్ని మనం ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేస్తే మనకి ఏంటంటే నెక్స్ట్ ఇక్కడ మనకు my account అనే ఈ ట్యాబ్ ఓపెన్ అయిపోతుంది. దీంట్లో ఏంటంటే మనకు సైడ్కి ఇలా వస్తుంది. ఏంటి, to receive payment as per Indian regulation please complete your task అని ఉంది. ఇక్కడ మనం టాస్క్ని కంప్లీట్ చేయాలి. టాస్క్ని కంప్లీట్ చేయడం అంటే దీన్ని మీరు ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీ పాన్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. చెప్పాను కదా మీకు కంపల్సరీ మనకు పాన్ కార్డ్ నెంబర్ ఉండాలని. ఆ పాన్ కార్డ్ నెంబర్ మనం ఇక్కడ యాడ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ప్రొవైడ్ పాన్ కార్డ్, తర్వాత వచ్చేసి ఈమెయిల్ కన్ఫర్మేషన్ కూడా పెండింగ్లో ఉంది. కంపల్సరీ ఇవన్నీ కంప్లీట్ అయి ఉండాలన్నట్టు. ఓకే, అప్పుడు మాత్రమే మనం ఏంటంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళొచ్చు. ఓకే, సో మనం ఏంటంటే ఇక్కడ పాన్ కార్డ్ యాడ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఈమెయిల్ అడ్రస్ వెరిఫై చేసుకోండి. ఒకవేళ రాకపోతే ఇక్కడ పెండింగ్ అని ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఏంటంటే కన్ఫర్మ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈమెయిల్ అడ్రస్ రాకపోతే ఇక్కడ చూడండి ఇది ఉందా, మళ్ళీ దీన్ని ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ మనకి ఏంటంటే ఒక ఈమెయిల్ అడ్రస్ అనేది పంపిస్తారు. ఓకే, ఇంతకుముందు చూడండి, నాకు ఇంతకుముందు మెయిల్ అడ్రస్ రాలేదు, సో నా ఈమెయిల్కి అది రాలేదు. మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే మళ్ళీ దానికి సంబంధించిన ఈమెయిల్ అడ్రస్ ఇక్కడ టైప్ చేస్తున్నాను. ఓకే, టైప్ చేసేసుకొని కంటిన్యూ ప్రెస్ చేస్తాను. కంటిన్యూ ప్రెస్ చేస్తే మళ్ళీ నాకేంటంటే ఈమెయిల్కి మళ్ళీ అది ఒకటి వచ్చేస్తుంది. తర్వాత చూడండి, ఇక్కడ మనకు దానిలోనే ఇక్కడ మనం click link credit card debit card చేసుకోవచ్చు. మనం డబ్బులు పంపించాలన్నా లేకపోతే మనం రిసీవ్ చేసుకోవాలన్నా ఈ ఆప్షన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి కన్ఫర్మ్ ఈమెయిల్ అడ్రస్ ఉంది. తర్వాత వచ్చేసి లింక్ బ్యాంక్ అకౌంట్ ఉంది చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. ఓకేనా, మొబైల్ నెంబర్ కూడా కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ స్టెప్స్ మీరు కంప్లీట్ చేయాలి. ఓకేనా, కంప్లీట్ చేస్తేనే వస్తుంది. తర్వాత చూడండి, ఇక్కడ లింక్ బ్యాంక్ అకౌంట్ అని చూసారా, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ అకౌంట్ నెంబర్ ఇవ్వండి. ఓకే, తర్వాత వచ్చేసి మీకు ఐఎఫ్ఎస్సి కోడ్ దాదాపుగా మీకు ఏంటంటే మీ బ్యాంక్ పాస్బుక్ మీద ఉంటుంది. ఒకవేళ పాస్బుక్ లేకపోయినా కూడా మీ బ్యాంక్ బ్రాంచ్ నేమ్ ప్లస్ మీ బ్యాంక్ నేమ్ గూగుల్లో టైప్ చేసి పక్కకు ఐఎఫ్ఎస్సి కోడ్ అంటే దానికి సంబంధించిన ఐఎఫ్ఎస్సి కోడ్ దొరుకుతుంది. అది ఇచ్చేసి కంటిన్యూ ప్రెస్ చేయండి. ఓకే, కంటిన్యూ ప్రెస్ చేస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్కి రెండు చిన్న చిన్న అమౌంట్స్ వస్తాయి. అక్కడ వాడు అడుగుతాడు, ఓకేనా, మీ బ్యాంక్ ఇక్కడ చిన్న చిన్న అమౌంట్స్ వస్తాయి. వాటిని ఏంటంటే 2 నుంచి 4 డేస్ మధ్యలో లేదా వారం రోజులలో మీకు ఏంటంటే చిన్న అమౌంట్స్ వస్తాయి. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ ఓపెన్ చేస్తే దానిలో చూడండి ఇక్కడ 1 రూపాయి 9 పైసలు, 1 రూపాయి 16 పైసలు, అంటే ఇవే ఎగ్జాక్ట్గా వస్తాయని కాదు, మీకు వేరే వేరే 15 పైసలు, 30 పైసలు ఇట్లా 1 రూపీ పైన వస్తాయి అన్నట్టు. ఓకేనా? ఆ రెండు అమౌంట్స్ తీసుకొచ్చి మళ్ళీ మీరు వారం రోజుల తర్వాత లేదా 4-5 రోజుల తర్వాత మీ paypal account ఓపెన్ చేసి దానిలో టైప్ చేయాలి. ఓకేనా? టైప్ చేసి కన్ఫర్మ్ ప్రెస్ చేస్తేనే మీకు ఏంటంటే మీ అకౌంట్ అనేది కన్ఫర్మ్ అవుద్ది. అప్పుడే మీరు ఏంటంటే మీరు ఎక్కడి నుంచైనా పేమెంట్స్ పొందగలరు, లేకపోతే మీరు మీ దగ్గర ఉన్న డబ్బుల్ని వేరే వాళ్ళకి పంపించగలుగుతారు. ఓకే, సో ఇది కంపల్సరీ చేయాల్సిన స్టెప్ అన్నట్టు. ఓకే, ఇది ఎవరు పంపిస్తారు అంటే paypal వాళ్ళే పంపిస్తారు. ఓకే, మనం ఇంతకుముందు ఇక్కడ bank account number IFSC code అని ఇచ్చేసి కంటిన్యూ అన్న తర్వాత వస్తాయి అన్నట్టు. ఓకేనా? సో ఇలా మీరు ఏంటంటే paypal account create చేసుకోవచ్చు, తర్వాత వచ్చేసి దీనిలో నుంచి మనీ పొందొచ్చు అన్నట్టు. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా, వాట్సాప్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.